Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఏంటండి మరి ఒక్క వీడియోకి కూడా అట్లీస్ట్ 100 వ్యూస్ కూడా రావట్లేదు. ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాం కదా. వేరే ఎవరెవరో బ్రష్ చేసేది, ఇల్లు ఊడ్చేది, ఇంకా గిన్నెలు కడిగేది ఇవన్నీ చూస్తున్నారు కదండి. అసలు అందులో ఏముంది? ఇది కూడా కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోనే కదా, చూస్తే ఏమవుతుందండి? అసలు నిజంగా 1100 సబ్స్క్రైబర్స్ ఉంటే ఒక్క వీడియోకి 90 వ్యూస్ వస్తున్నాయి. అదే షార్ట్స్కి అయితే వస్తున్నాయి 1.2K, 1.3K. Okay, షార్ట్స్కి న్యాయం చేస్తున్నారు. మీరు చెప్పండి కామెంట్లో, ఆపేయండి అని, మీ ఇంట్రెస్ట్ లేదు అని అంటే చెప్పండి, నేను ఆపేస్తాను. అంతేగాని ప్రతిదానికి ఒక్క వీడియో కంటే ఏదో సర్లే అనుకో, అసలు వీడియోస్ తీయాలన్న ఇంట్రెస్టే రావట్లేదండి. ఎంత చిరాగ్గా అనిపిస్తుంది తెలుసా, ఎంత కష్టమో తెలుసా అండి ఒక వీడియో తీయాలంటే, దాన్ని ఎడిట్ చేయాలంటే. అన్నీ కొనుక్కొని, ట్రైపాడ్ కొనుక్కొని, మైక్ కొనుక్కొని, ఇంకొక ఆ మైక్ సరిగ్గా లేదని ఇంకో మైక్, ఇప్పుడు మొత్తం 3 మైక్స్ తీసుకున్నా నేను ఒక మైక్ కోసం, ఒక వాయిస్ ఓవర్ ఇవ్వనికి కోసం అని చెప్పేసి. ఇన్ని ఖర్చు పెట్టి ఇన్ని చేస్తున్నాము. ఒక 20 మినిట్స్ సరిపోదా అండి వ్యూస్ మీకు చూడనికి? చూస్తే చూడండి అండి, ప్లీజ్ అండి. మిమ్మల్ని ఇక ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా అంటే అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏదో నాకు డబ్బులు వచ్చి మొత్తం ఇది కావాలని కాదండి, ఇది ఒక ప్యాషన్ అంతే. అందరు సెలబ్రిటీస్ మాత్రం చూస్తున్నారు కదా, మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి కదా, చేస్తే తప్పేముంది? అసలు ఎవ్వరు చూడట్లేదండి. నిజంగా చెప్తున్నా, నా సబ్స్క్రైబర్లలో నా సబ్స్క్రైబర్సే చూడట్లేదండి, ఇంకా చేసుకొని వాళ్ళే చూస్తున్నారు. నాకు వైటీ స్టూడియోలో అన్నీ తెలుస్తాయి కదా, ఎవరు చూస్తున్నారు, ఎక్కడ నుండి చూస్తున్నారు అన్నీ తెలుస్తాయండి. ప్లీజ్ కొంచెం చూడండి వీడియోస్. సీరియస్ అవుతున్నాను అనుకోకండి, కొంచెం అర్థం చేసుకోండి నా బాధని. కొంచెం ఫ్రస్ట్రేషన్ నుండి బయటికి వద్దామని చెప్పేసి నేను వీడియోస్ చేస్తుంటే ఇది ఇంకొక ఫ్రస్ట్రేషన్ అండి, ఇది ఇంకొకటి యాడ్ అయింది నాకు. ఇప్పటికే ఇంట్లో నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, నిజంగా చెప్తున్నా. నా సిచ్యువేషన్ అసలు ఏమీ బాగాలేదు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలా అందరి నుండి, చుట్టుపక్కల వాళ్ళ నుండి, మా ఇంట్లో వాళ్ళ నుండి, అందరి నుండి నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అవన్నిటినీ మర్చిపోవాలి అంటే ఈ వీడియోస్ వల్ల నేనండి. నేను ఏదో ఒకటి షూట్ చేయాలి. నేను వైజాగ్ వెళ్ళింది కూడా అందుకే, ఈ ఫ్రస్ట్రేషన్ అంతా మంచిగా వెళ్ళేసి రిలాక్స్ అయ్యి అన్నీ వదిలేసి వద్దామని అనే ఉద్దేశంతోనే వెళ్ళానండి. కానీ ఇంకా చిరాకు వస్తుందండి. ఒకరేమో 1000 కదా అంటారు. ఆ 1000 రానికి నానా కష్టాలు పడ్డానండి నేను. ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. ప్రతి ఒక్క వీడియోకి బతిలాడాను, సబ్స్క్రైబ్ చేయండి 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 అని అడుక్కున్నాను. ఇంత కష్టపడి వీడియోస్ చేస్తే కష్టపడి 1000 వస్తే ఒకడేమో 1000కే ఇంత బిల్డప్ అంటాడు. అసలు ఏ చిరాకు వస్తుందండి నిజంగా. అట్లీస్ట్ మీరైనా సపోర్ట్ చేయండి ఇంత కష్టపడి వీడియో తీస్తున్నందుకు.
సరే అండి, ఇంకా ఏం చేస్తా, నా అదృష్టం అలా ఉంది. నా లైఫ్లో అదృష్టం లేదు, అసలు నా లైఫే బాగాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకుంటున్నానో కూడా నాకు తెలియట్లేదు. ఏది లేదండి నా లైఫ్లో, ఒక్క హ్యాపీనెస్ అంటూ ఏది లేదు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను అనేది నాకు తెలుసు పర్సనల్గా. అసలు ఏమీ లేదండి. నాకు మ్యారేజ్ అయ్యి 5 years అవుతుంది, పిల్లలు లేరు, పుట్టిన వాళ్ళు చనిపోతున్నారు. ఎంత బాధలో ఉన్నాను తెలుసా. అట్లీస్ట్ ఈ యూట్యూబ్ వల్లనన్నా కొంచెం మర్చిపోతానేమో, చూస్తారు కదా, వ్యూస్ వస్తాయి కదా, మంచిగా అందరితో కలిసిపోయినట్టు ఉంటుంది కదా, మీరు కూడా నా ఫ్యామిలీ కదా అని చెప్పేసి అనుకుంటే ఏంటండి ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు. చూస్తే ఏమవుతుందండి అసలు? ఒక 1 minute చూస్తున్నారు అంతే. నేను 20 minutes కష్టపడి వీడియో తీస్తే 1 minute చూస్తున్నారు అంతే. సరే అండి, ఇంకా వదిలేయండి. ఇది ఇంకా వైజాగ్ది లాస్ట్ వీడియో అండి. నిజంగా చెప్తున్నా, నాకు తీయాలని ఇంట్రెస్ట్ కూడా లేకుండే అండి. అక్కడ తీయలేదు కూడా, ఎట్లాగో చూడరు, ఎందుకు కష్టపడి తీయడం. నా ఛార్జర్ లేదండి. మేము బసపూర్లో పండక్కి వెళ్ళినప్పుడు నేను నిజామాబాద్ నుండి ఒరిజినల్ ఛార్జర్ తీసుకొచ్చుకుంటే అది ఎవరో కొట్టేశారండి. ఛార్జర్ కూడా లేకుండే నాకు, ఛార్జింగ్ కూడా లేదు నా ఫోన్లో ఈ వీడియోస్ తీస్తున్నప్పుడు. మొత్తం నైట్ అంతా పెడితే 80% అవుతుండే, ఒక వీడియో తీస్తే 20కి వస్తుండే, స్విచ్ ఆఫ్ అవుతుండే ఫోన్. ఎంత కష్టపడి ఇంత వేసి వీడియోస్ చేస్తే మీరేమో ఒక్క వీడియో కూడా చూడట్లేదు. ఎంత బాధగా అనిపిస్తుందండి, నిజంగా చెప్తున్నాను. అరే ఒక సెలబ్రిటీ దగ్గినా చూస్తారు, వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినా చూస్తారు, వాళ్ళకి బ్రష్ చేస్తుంటే చూస్తారు, అరే వాళ్ళు ఏం చేసినా చూస్తారు. వాళ్ళు నైటీలలో మేకప్ లేకుండా నైట్ డ్రెస్లలో ఉన్నప్పుడు, పిచ్చి పిచ్చిగా ఆయిల్ పెట్టుకొని ఉన్నప్పుడు చూస్తారు. అంటే ఎట్లున్నా చూస్తారు వాళ్ళు. మనం మేమేం తప్పు చేసామండి? మేము కూడా అంతో ఇంతో బాగానే తీస్తున్నాం కదా వీడియోలు, నచ్చినట్టుగా అందరికీ నచ్చేయాలి. అంత అసహ్యకరంగా అయితే ఏం తీయట్లేదు కదండి మేము. ఇంకా అన్నీ ఒకే వీడియోలో పెట్టేస్తున్నానండి. మేము ఉన్న ఇంకా ఈ 3 డేస్లో మొత్తం ఈ నెక్స్ట్ ఉన్న 3 డేస్ వీడియోస్ అన్నీ కలిపి పెట్టేస్తున్నాను. ఇంతకుముందు స్టార్టింగ్ చూపించింది తొట్లకొండ బీచ్ అండి. అక్కడ చాలా బాగుంటుంది, అంటే ప్రశాంతంగా ఉంటుంది, ఎవరు ఉండరు. కానీ భయం వేస్తుందండి, అంటే చాలా వాటర్ హెవీ ఫ్లోగా వస్తాయి అక్కడ, మీరు చూసే ఉంటారు వాటర్. సో అలా అనమాట. ఇంకా అక్కడ నుండి వచ్చిన తర్వాత మేము బార్బిక్యూకి వెళ్ళాము ఆ రోజు. ఎందుకంటే ఇక్కడ స్టార్టర్స్ అనేవి చాలా బాగుంటాయండి. అంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక స్టార్టర్ 239, 339 అలా ఉంటుంది కదా. ఇక్కడ నాన్ వెజ్ అయితే 849 అండి పర్ పర్సన్కి. ఇంకా వెజ్కి ఎంతో నాకు తెలీదు. సో మేము ఇలా ట్రై చేసామన్నమాట. ఇక్కడ ఫస్ట్ చూసారు కదా చీజీ ఆలు, అదైతే చాలా ఉందండి, చీజీ పొటాటో సారీ, ఎంత బాగుందంటే అది అసలు చాలా అంటే చాలా నచ్చింది నాకు. నెక్స్ట్ చికెన్కి సంబంధించిన ఐటమ్స్ వేశారు. అండ్ ఇక్కడ బార్బిక్యూలో ఏంటంటే మనకి ఏదైనా అకేషన్స్ ఉంటే ఇలా వాళ్ళు సెలబ్రేట్ చేస్తారండి. లైక్ బర్త్డేస్ కానీ యానివర్సరీస్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటే ఖచ్చితంగా సెలబ్రేట్ చేస్తారు. గెట్ టుగెదర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకా ఆఫీస్లో ఎవరైనా మామూలుగా పార్టీ ఇవ్వాలనుకుంటారు కదా, వాళ్ళకి పోస్ట్ వస్తే, మంచి పోస్ట్ వస్తే, ప్రమోషన్ వస్తే, అట్లాంటి వాళ్ళకి కూడా మంచి సెలబ్రేట్ చేసుకోనికి సపరేట్ రూమ్ ఉంటుందండి. సో ఇలాగనమాట. ఇవన్నీ డెజర్ట్స్, ఇవన్నీ ఐస్ క్రీమ్స్ కానీ, ఇంకా ఇందులో జిలేబీ ఉంటుంది, గులాబ్ జామ్ ఉంటుంది, అండ్ బిర్యానీస్ ఉంటాయి, మటన్ కర్రీ ఉంటుంది, చికెన్ కర్రీ ఉంటుంది. అండ్ ఇంకా నాన్స్ కావాలంటే నాన్స్ ఇస్తారు మనకి. మటన్వి ఏవో రోల్స్ టైప్లో ఉంటాయండి, అవి కూడా చాలా బాగుంటాయి. అండ్ చికెన్వి కూడా మనకు ఆమ్లెట్ టైప్లో వేసిస్తారు, అది కూడా చాలా బాగుంటుందండి. సో ఇదనమాట బార్బీక్యూ. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే మంచిగా తినే వాళ్ళకైతే చాలా అంటే చాలా అండి, బట్ తినలేమండి. అంటే అన్నీ ఒకేసారి చూసినాక ఎంత తినే వాళ్ళైనా కూడా అన్నీ చూసి తినాలి అని అన్న ఇంట్రెస్ట్ ఉండదు. ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది. మాకైతే ఒక స్టార్టర్స్ నేను ఓన్లీ స్టార్టర్స్లో ఒక చికెన్ మాత్రమే తిన్నానండి. ఎందుకంటే నేను ఫిష్ తినొద్దు, ప్రాన్స్ మేము అసలే తినము, మా హస్బెండ్ కూడా తినడు. సో ఇంకా మష్రూమ్స్ తినము. నెక్స్ట్ పైనాపిల్ బాగుంటుందండి ఇందులో స్టార్టర్స్లో. పైనాపిల్కి వాటర్ మిలన్కి పైన జస్ట్ ఇట్లా మసాలా వేసి ఇస్తారు, అది చాలా బాగుంటుందండి. వెళ్తే అది పక్కా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మండే టు ఫ్రైడే మాత్రం welcome drinks ఇస్తారండి కాంప్లిమెంటరీగా. నెక్స్ట్ సాటర్డే సండే మాత్రం ఇవ్వరు, ఎందుకంటే సాటర్డే సండే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కదా వీకెండ్ కాబట్టి. సో అలా ఇవ్వరు అనమాట. చూసారు కదా అక్కడ బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారు. రియల్గా అనిపిస్తుంది అసలు నిజంగా బర్త్డేస్ ఉంటాయా ఇక్కడ, లేదంటే ఫేక్ బర్త్డేసా, ఏదో సెలబ్రేట్ చేసుకుందామా నాకు అనిపించింది. మేము అక్కడ ఏం నవ్వుకుంటున్నామంటే అసలు వీళ్ళు బర్త్డే అని చెప్తారు కదా, వాళ్ళ ఆధార్ కార్డ్ తీసుకొని రమ్మని చెప్పాలి వీళ్ళు. <laughs> ఎందుకని నవ్వుతున్నాడు మా హస్బెండ్ కూడా, ఆధార్ కార్డు తీసుకురమ్మని చెప్పాలి, అప్పుడు తెలుస్తుంది ఎన్ని ఫేక్ బర్త్డేస్ ఉంటాయని. అంటే ఒకవేళ అది కాకుండా యానివర్సరీ అంటే ఇంకా చెప్పలేము అనుకోండి, దానికంటూ ఏముండదు ఇక మన పెళ్లి పత్రిక తప్ప. సో అదనమాట. ఇంక ఇక్కడ నేనేం ఎక్కువ తినలేదండి, అంటే బిర్యానీస్ ఎలాగో ఎక్కడైనా తింటాం కదా, సో స్టార్టర్స్ను ఈ ఐస్ క్రీమ్స్, నాకు ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం అండి. దట్టు ఈ వెనీలా విత్ గులాబ్ జామ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో నేనైతే ఇది ఒకటి చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాను, చాలా నచ్చింది. అండ్ మా హస్బెండ్ అయితే స్వీట్స్ అస్సలు తినరండి. ఇవి లైన్గా పెట్టారు కదా, అన్నీ తీసుకొచ్చుకున్నాడు తింటా అని చెప్పేసి అలా లైన్గా పెట్టి వీడియో తీసుకుంటున్నాడు. కానీ ఏది తినలేడండి అందులో, ఏదో ఆ రసగుల్లా నాకే ఇచ్చాడు, అదొక సేమియా అదొకటి తిన్నాడు అనుకుంటా అంతే. బట్ ఇక్కడ సర్వీస్ అనేది నాకు చాలా బాగా నచ్చిందండి. మాకు రాజేష్ అనే అతను సర్వ్ చేశాడు. ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాడంటే పాపం తను అతను ఏమన్నాడంటే, మిమ్మల్ని చూస్తే ఎంతో తింటారేమో అనుకున్నాం సార్, ఏంటి రెండు మూడు సార్లు తీసుకొచ్చారనమాట స్టార్టర్స్. అంటే రిపీట్ చేయొచ్చు మనము, ఏదైనా కావాలి అనుకుంటే వాళ్ళు తెస్తూనే ఉంటారు, మనకి ఇంకా ఇదే కావాలి అంటే అదే ఎక్కువ తీసుకొస్తారు. మేము అసలు తినలేము, ఒక టూ టైమ్స్ ఏమో తీసుకున్నాం అంతే. ఆయన అన్నాడు అందరూ అంతే సార్, అసలు ఎంతో తిందామని వస్తారు కానీ ఎవరేం తినరు, అసలు మీకైతే 849 వేస్ట్ అసలు అని చెప్పేసి అన్నాడు. అంటే ఏదో గొప్ప చెప్పుకోవడం కాదు, నిజంగా తినలేమండి ఎవరమైనా సరే, ఎంత తినే వాళ్ళైనా సరే, ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సన్నగా ఉన్న వాళ్ళైనా సరే, అంతా పెట్టి అన్ని ఐటమ్స్ చూసేసరికి మనకు తినాలి అని అనిపించదు. సో ఇంకా ఆఫ్టర్నూన్ అక్కడ తినేసి రూమ్కి వెళ్ళేసరికి 2:30 అలా అయింది. కాసేపు ఇంకా రెస్ట్ తీసుకొని, ఫుల్ ఎండలు ఉన్నాయండి అక్కడ, చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయి. ఇక్కడితో పోలిస్తే అక్కడ సముద్రం కదా అక్కడ, సో చాలా ఇంకెక్కువ ఎండలు ఉన్నాయి. సో ఇంకా నైట్ ఇలా ఫుడ్ కోర్ట్ వచ్చాము. బట్ మేము అప్పుడైతే ఏం తినలేదండి, ఎందుకంటే లేట్ తిన్నాం కదా, ఆల్రెడీ 2 వరకు తిన్నాం మేము. సో అప్పటిదే కొంచెం అంటే రైస్ ఏం తినలేదు, జస్ట్ బిర్యానీ ఒక బైట్ అలా తిన్నాం అంతే. అసలు తినాలి అని అనిపించలేదు కూడా. అండ్ ఇలా అనమాట నైట్ ఫుడ్ కోర్ట్స్ అన్నీ చూపిద్దామని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను మీకు. అయినా చూపించి కూడా ఏం లాభం అండి, మీరు వీడియో మొత్తం ఏం చూడరు కదా, ఎట్లాగో మధ్యలోనే ఆపేస్తారు, మొత్తం ఏం చూడరు, ఏదో చూడాలి అంటే చూస్తున్నారు అంతే. అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఏం మాట్లాడినా మీరు వినరు. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇద్దామన్నా మీకు అందులో నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చానని కూడా తెలియదు. కొందరు కొందరు అయితే కామెంట్స్లో అడుగుతారు, ఆల్రెడీ నేను చెప్పిన విషయమే మళ్ళీ ఇది నువ్వు చెప్పలేవు అంటారు. అంటే వీడియో మొత్తం చూస్తే కదా మీకు నేను చెప్పానో లేదో తెలిసేది. చూడరు, అడుగుతారు, తిడతారు. ఇంకా పెద్ద అసలు ఒక ఆమె అంటది, మీకు కొన్ని కామెంట్స్ గురించి చెప్తానండి. ఈ మొత్తం వైజాగ్ సిటీ చూస్తూ నేను మీకు చూడండి మీరు, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకరు కొంతమంది కామెంట్స్ పెడతారు. ఒక ఆమెకి నాకు తెలిసి 58+ అట్లా ఉంటుంది. ఆమె నాకు ఒక కామెంట్ చేసిందండి, సొజ్జపోలేల వీడియోకి నాకు లాస్ట్ ఉగాదికి వితిన్ 2 డేస్లో 5K views వచ్చాయండి. అంటే నచ్చితేనే చూస్తారు కదండి, ఏదో 2 మెంబర్స్ 3 మెంబర్స్ చూసారంటే ఓకే అనుకోవచ్చు. ఆ 5000 మెంబర్స్ చూసారు కదా, ఆమె ఏమంటది, వాటిని సొజ్జపోలేలు అనరు, రవ్వ భక్షాలో ఏమో భక్షాలు అంటారంట. ఏమో అండి, మా తెలంగాణ సైడ్ అయితే సొజ్జపోలేలే అంటారు. నేను అదే చెప్పిన ఆమెకి. అండ్ అది బొంబాయి రవ్వ, డాక్టర్ రవ్వ అని చెప్పాను కదండి నేను, అది డాక్టర్ రవ్వనో మైసూర్ రవ్వనో, సారీ డాక్టర్ రవ్వనో పేషెంట్ రవ్వనో కాదు అది అని చెప్పేసి అన్నది. మరి ఏ రవ్వ అంటారో చెప్పండి అంటే రిప్లై ఇవ్వలేదు. ఏమి ఇప్పుడు మనము సూపర్ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు డాక్టర్ రవ్వ ఇవ్వండి అని అంటే అదే ఇస్తారు కదండి మనకు. మరి వాళ్ళకి కూడా తెలీదా సూపర్ మార్కెట్ వాళ్ళకి? పాపం ఈ ఆంటీ వెళ్ళి చెప్పాల్సింది అసలు అందరికీ, తప్పు చేసింది. అట్లాంటి కామెంట్స్ వస్తాయి. ఇంకా మళ్ళీ నన్ను అంటది, నీకు చేయనీకే వస్తలేదు నువ్వు వీడియో పెట్టినావు. సరే నాకు చేయనీకి రాలేదు, నేను వీడియో పెట్టినా, మరి నువ్వెందుకు నా వీడియో చూసినావు?
కదా. నీకు చేయొచ్చు కదా, నీకు 68 ఇయర్స్ కదా, సారీ 58 ఇయర్స్ కదా, నీకు అట్లీస్ట్ ఒక 25 ఇయర్స్ అయినా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. ఎక్స్పీరియన్స్ ఉన్న నువ్వే ఎందుకు యూట్యూబ్లో ఓపెన్ చేసి చూస్తున్నావు పోలేలు ఎలా చేయాలని? అంటే నీకు కూడా రాదు కదా. నాకు వచ్చింది నేను చేసిన, చూసిర్రు. ఇప్పటికీ దానికి ఒక 45+ వచ్చినాయి వ్యూస్, 45,000 వరకు వచ్చినాయి వ్యూస్. చాలామంది మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు నాకు, బాగా చేశారండి. కాకపోతే కొందరు ఏంటంటే మంచి పాజిటివ్గా ఇస్తారండి. ఒక అతన్ని ఏమని చెప్పాడంటే, మేడం మీరు అంత బాగా చేశారు కానీ మరీ డీప్ ఫ్రై చేయకుండా పెనం పైనే కొంచెం ఆయిల్ వేసి కాల్చండి అన్నాడు. అంటే అలా కూడా చేస్తారా, ఓకే అలా ట్రై చేద్దాం నెక్స్ట్ అని నేను అనుకున్నాను. అలాంటి కాంప్లిమెంట్స్ ఇవ్వండి. నీకు చేయడం నీకు రాదా, లేదంటే ఎవరైనా చేస్తే చూడలేక వీళ్ళు ఎదుగుతున్నారు అని ఆలోచిస్తారా? అసలు ఈ సమాజం ఏంటండి ఇంత సెల్ఫిష్గా తయారైపోయింది. నిజంగా ఫుల్ కమర్షియల్ అయిపోయినారు అందరూ. సో ఇంకెక్కడ అది వదిలేయండి, ఇట్లాంటి చెత్త చెత్త కామెంట్స్ చాలా వస్తాయి. ఇంకా ఇంకొక అమ్మాయి పెడుతుందండి, ఆ అమ్మాయి ఎందుకు పెడుతుందో నాకు అర్థం కాదు. చిన్న పిల్ల ఆమె, నాకు తెలిసి 20 ఇయర్స్ ఉంటాయి. ఆమె ఫోటో ఉంది, మరి ఆమెనే పెడుతుందా లేదంటే వాళ్ళ అమ్మ వాళ్ళు పెడతారా ఎవరు పెడతారో నాకు తెలియదు. కానీ వాళ్ళ కామెంట్స్ చూస్తే నవ్వు వస్తుంది నాకు. వీళ్ళు ఇంకో ఎందుకులేండి చెప్పడం, అంత చిరాకు వస్తుంది. అఫ్కోర్స్ యూట్యూబ్లో వచ్చినాక అన్నీ పట్టించుకోవద్దు, బట్ నవ్వు వస్తుందండి నాకు. ఇలా చెప్తున్నారు ఏంటి అని నవ్వు వస్తుంది. మనకు వచ్చినప్పుడు మనం మళ్ళీ ఎందుకు యూట్యూబ్ ఓపెన్ చేసి చూడడం? మరి మనది మనం చేసుకోవచ్చు కదా. నువ్వు అంత స్పెషలిస్ట్ అయితే నువ్వు కూడా చేసి యూట్యూబ్లో పెట్టు. సో ఇది వచ్చేసి ఇంకా సాటర్డే నైట్ అండి. సాటర్డే నైట్ అయితే ఇంతకుముందు చూసారు కదా బీచ్, చాలా జనాలు ఉన్నారు. అంటే వీకెండ్ కదా, ఇంకా చాలామంది వచ్చారనమాట. సో ఇది వచ్చేసి సండే రోజు ఆఫ్టర్నూన్ అండి. మేము హోటల్ వివానాకి వెళ్ళాము. యాక్చువల్గా మేము అనుకున్నాం ముందే ఇక్కడ ఉన్నప్పుడే ఏ హోటల్స్కి వెళ్ళాలి అంటే రివ్యూస్ చూస్తాం కదా మనం మామూలుగా. స్ట్రీట్ బైట్ రవితేజ అనేనా రవి గారు ఉంటారు కదా, తన వీడియోస్ చూస్తామన్నమాట. తను చెప్పిన ప్లేసెస్కి మ్యాక్సిమం ట్రై చేసామండి. ఫస్ట్ రాజుగారి దాబా అయితే నాకు చాలా నచ్చింది అక్కడ ఫుడ్. నెక్స్ట్ ఇక్కడ హోటల్ వివానాకి ట్రై చేసాము. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఏం ఆర్డర్ ఇచ్చామంటే మటన్ పులావ్ ఆర్డర్ ఇచ్చామండి. నిజంగా అంటే చాలా మంచి, అసలు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఐటమ్ అండి. మేము అక్కడ కూర్చున్న హాఫ్ అన్ అవర్లో అన్ని పార్సిల్స్ అవే, మటన్ పులావ్ మటన్ పులావ్, అంత బాగుంది. చూస్తే స్పైసీగా అనిపించింది కానీ అసలు ఏమీ స్పైసీగా లేదు. చిన్న పిల్లలకు కూడా తినిపించవచ్చండి, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. Next chicken fry piece biryani order చేసాం, బట్ అది తినలేదండి, పార్సల్ తీసుకొచ్చుకున్నాము. సో ఇంకా అక్కడ తినేసి వెళ్ళి కొద్దిసేపు హోటల్కి వెళ్ళేసి, అంటే ఎండలు కొడుతున్న టైంలో మాత్రం హోటల్కి వెళ్ళామండి. మంచిగా ఏసీ వేసుకొని కూర్చున్నాము. సో నైట్ ఇంక ఇక్కడికి బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ విచిత్రం ఏంటంటే అక్కడ అన్నీ మీకు టబ్ చైర్స్ కనిపిస్తున్నాయా?
అవన్నీ రెంట్కి ఇస్తారనమాట. యాక్చువల్గా నిజంగా అండి ఆ బీచ్లో ఇసుకలో కూర్చోవడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఏదో 10 minutes అంటే కూర్చుంటాం కానీ హాఫ్ అన్ అవర్ అలా కూర్చోలేము. సో ఇలా రెంట్కి ఇస్తున్నారు. ఈ థాట్ ఎవరిదో కానీ చాలా అప్రిషియేట్ చేయాలండి వాళ్ళని. అసలు చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. హాఫ్ అన్ అవర్కి 20 రూపీస్ అనుకుంటా. సో 1 అవర్కి 40 రూపీస్. మేము 1 అవర్ కూర్చున్నాము అంటే 40 + 40 80 రూపీస్ అయ్యాయి. బట్ ఎంత ప్రశాంతంగా అనిపించింది అంటే అందులో కూర్చొని బీచ్ని చూస్తూ, అక్కడ ఏరోప్లేన్స్ వస్తుంటాయి కదా వాటిని చూస్తూ, అక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు అవన్నీ చూస్తూ, అక్కడ లైటింగ్స్ కానీ అసలు ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి అక్కడ. అసలు పీచు మిఠాయి కానీ, ఇంకా అదేమంటారు మూరి మిక్చర్ అసలు. కానీ మేము ఏవి ట్రై చేయలేదండి, ఎందుకో అసలు నాకు డైజెస్ట్ కాలేదు. అంటే ఎండలో ఎక్కువ తిరిగేసరికి ఏమో నాకు ఎక్కువ డైజెస్ట్ కాదు, అసలు కాలేదు. That surgery అయినప్పటి నుంచి ఎక్కువ తినలేకపోతున్నాను నేను కూడా. సో మా హస్బెండ్ కూడా పాపం ఒక దగ్గర తీసుకున్నాడు మూరి మిక్చర్, ఒక తిన్నాడో లేదో ఒక 2 స్పూన్స్ ఇంకా పక్కన పడేశాడు బాగాలేదని చెప్పి. అంటే పుల్లగా ఉంది, ఎక్కువ పుల్లగా ఉందని చెప్పేసి, అంటే టమాటా ఎక్కువ పుల్లగా ఉన్నట్టుంది అని చెప్పేసి తను కూడా వదిలేశాడు. చూడండి నైట్ టైంలో కూడా ఎంత మంచిగా ఆడుకుంటున్నారు. యాక్చువల్గా మేము కూడా ఆడుకున్నాము, అంటే ఫోన్స్ అక్కడ పెట్టి, బట్ ఫోన్స్ పోతాయన్న టెన్షన్ ఎక్కువ ఉందండి. అంటే చెప్పలేం కదండి, మన ఆటలో మనం ఉంటే ఇంకొకరు, మనం ఇద్దరమే కాకుండా ఇంకా ఫ్యామిలీతో వెళ్తే కొద్దిసేపు వాళ్ళు కొద్దిసేపు మనం అక్కడ ఫోన్స్ పెట్టుకొని ఆడుకోవచ్చు. బట్ ఇక్కడ మేము ఇద్దరమే కాబట్టి ఫోన్స్ పోతే అసలు మేము క్యాష్ ఏం క్యారీ చేయలేదు. ఇంకా ఫోన్ పోతే మేము ఇంకా వైజాగ్లోనే ఉండాల్సి వచ్చేది. సో అలా అనమాట. అందుకోసమే మా హస్బెండ్ ఆడినప్పుడు నేను కూర్చున్న ఫోన్స్ పెట్టుకొని, తర్వాత ఆయన ఆడుతున్నప్పుడు నేను కూర్చున్నా, అట్లా అనమాట. ఇద్దరం కొద్దిసేపు ఆడుకున్నాం. బట్ ఇద్దరం కలిసి ఆడాము. అంటే ఫోన్స్ ఒక పాపం అక్కడ ఒక ముసలావిడ ఉండే, తనకి ఇచ్చాము. పాపం ఆంటీ పాపం పట్టుకుని మేము అనుకుంటున్నాం అనమాట, అబ్బా మనకు కూడా వెళ్ళాలని ఉంది వెళ్ళాలని ఉంది అని అంటే, పాపం ఆంటీ అన్నది, సరే అమ్మ ఫోన్స్ ఇక్కడ పెట్టండి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి ఆడండి, అంత దూరం నుండి వచ్చారు కదా వెళ్ళి ఆడండి అంటే, పాపం ఇంకా ఆమెను వీడియో షూట్ చేస్తావా అమ్మ అంటే నాకు చేరాదమ్మా అని చెప్పింది. సర్లే ఎందుకులే ఫోన్ చూడడమే ఎక్కువ, ఇంకా మనం వీడియో కూడా అవసరమా అని చెప్పేసి మేము అడగలేదు. సో ఆ రోజు ఒక్కరోజు చాలా బాగా ఆడుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ బర్కాజ్ అంట, ఇది మండీకి వచ్చాము ఆ రోజు. అన్నీ నాన్ వెజ్ ఐటమ్స్ చూపిస్తున్నాను అనుకోకండి, సాటర్డే మొత్తం వెజ్జే తిన్నామండి మేము. బట్ నేనేం చూపించలేదు, పన్నీర్ కర్రీ అవే కదా. ఇక్కడ అన్ని స్పెషల్సే ట్రై చేసాము, ఎందుకంటే బిర్యానీస్ ఏం ట్రై చేయలేదండి, మన దగ్గర ఎలాగో దొరుకుతాయి కదా. కాకపోతే ఇక్కడ పులావ్స్ కానీ ఇలా మండి ఇలా ట్రై చేసాము. బట్ ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. అంటే మంచిగా ఏసీ మంచిగా చూడండి, మా హస్బెండ్ ఎంత మంచి దర్జాగా కూర్చున్నాడు. బాగుంది ప్లేస్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే నాకు ఎందుకో ఫుడ్ అనేది సరిగ్గా అంతగా నచ్చలేదండి, అంటే అంత మంచిగా అనిపించలేదు. సో ఇక్కడ మెనూ కార్డ్ చూస్తున్నాను అనమాట నేను. ఆ చీకట్లో ఉన్నాను, ఏం కనిపించట్లేదు, అయినా సరే కొంచెం చూడండి. అండ్ ఇదేంటంటే మెనూ కార్డ్లో ఫస్ట్ మేము చికెన్ నగెట్స్ ఆర్డర్ చేసాము. నిజంగా చెప్తున్నాను, ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ వస్తాయి దీంట్లో నాకు తెలీదు, ఎందుకంటే మేము ఫస్ట్ టైం మండీకి వెళ్ళడం. అయితే నేను అంతకుముందే అనుకున్నాను, అబ్బా నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ తినాలనిపిస్తుంది, నాకు చాలా ఫేవరెట్ అండి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది. సో తిందామని అనుకున్న లోపు ఆ నగెట్స్లో ఫ్రెంచ్ ఫ్రైస్ తెచ్చాడు. ఇంకా మా ఆయన నువ్వే చెప్పినావు ఏంటి అని కామెంట్ చేశాడు. భలే అనిపించింది. ఆ నగెట్స్ మాత్రం చాలా బాగున్నాయండి, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. బట్ మండీ నాకు అంతగా నచ్చలేదండి. మేము మటన్ జ్యూసీ మండీ ఆర్డర్ చేసుకున్నాము ఆఫ్. సో అది ఇద్దరికి సరిపోతుంది అన్నాడు, సరిపోతుంది కదా, చాలా ఎక్కువ అయిపోయిందండి అసలు. మేము అందులో ఆఫ్ కూడా తినలేదు. అందులో అన్నీ కిస్మిస్లు వచ్చాయండి. అవన్నీ ఏరనికే నాకు టైం పట్టింది, అసలు తినాలనిపించలేదు. ఇంకా కొంచెం తినేసి వదిలేసాము. నెక్స్ట్ ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట. అది వచ్చేసి సండే రోజు అనుకుంటా, సండే రోజు అది. ఇంక ఇది మండే రోజు నైట్, ఇంక ఈరోజు లాస్ట్ రోజు అనమాట. మేము యాక్చువల్గా సండే రోజు ఈవినింగ్ రావాల్సింది, బట్ మాకు టికెట్స్ అనేవి బుక్ అవ్వలేదు, వెయిటింగ్ లిస్ట్లో ఉండే, క్యాన్సిల్ అయిపోయినాయి. అందుకోసం అని చెప్పేసి ఇంకా మండేకి బుక్ అయినాయని చెప్పి ఇంకా వన్ డే ఎక్స్టెండ్ చేసుకున్నాము. మళ్ళీ రూమ్కి 1500, బైక్కి 700, మళ్ళీ డబ్బులు కట్టాల్సి వచ్చింది. సో ఇంకా లాస్ట్ టైం కదా, మళ్ళీ అసలు వైజాగ్కి వస్తామో లేదో అని చెప్పేసి ఇంకా కొంచెం బీచ్లో కూర్చొని మళ్ళీ the spicy వెన్యూలోకి వెళ్ళాము. ఇందులోకి వెళ్ళేది మేము ఖచ్చితంగా ఫుడ్ కోసం అయితే కాదండి, ఈ ఆప్రికాట్ డిలైట్ కోసం. ఇది ఎక్కడ దొరకదండి, నేను హైదరాబాద్లో చాలా ట్రై చేశాను, నాకు ఎక్కడ దొరకలేదు. దీన్ని తింటూ చూడండి, ఇప్పుడు చూస్తుంటే కూడా నాకు నిజంగా తినాలి అనిపిస్తుందండి. ఆ పైన క్రీమ్ ఉంటుంది కదా, అది అసలు ఎంత బాగుంటుందంటే ఆ క్రీమ్ ఒక్కటే ఇచ్చినా సరే నేను తినాలి అని ఫిక్స్ అయ్యాను. బట్ ఒకటే ఇవ్వరు కదా. చూడండి మా ఆయన అంటే రెస్ట్ లేదు కదండి, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాలనే ఉంది మా ఇద్దరికి, అసలు ఉండాలి అని అనిపించలేదు ఎందుకో ఈసారి వైజాగ్లో. సో ఇంకా ఖాళీ చేసాము. నేను మా ఆయనని అడిగాను, అబ్బా ఇంకొకటి తెప్పివా, మళ్ళీ ఎప్పుడు వస్తామో లేదో తెలీదు, నాకు తినాలనిపిస్తుంది అని చెప్పేసి. ఆ రోజు రైస్ ఏమి ఎక్కువ తినలేదు దీనికోసమే. సో మళ్ళీ ఇంకొకటి కూడా ఆర్డర్ చేసుకొని ఇంకా రూమ్కి వెళ్ళి పడుకొని రూమ్ వేకేట్ చేసి 4 కల్లా వేకేట్ చేయాలి. మా చెక్అవుట్ టైమ్ 4 అనమాట ఈవినింగ్. సో 4కి చెక్అవుట్ చేసేసి లగేజ్ అక్కడే హోటల్ రూమ్లో పెట్టి కాసేపు మళ్ళీ బీచ్కి వచ్చాము. ఇంకా లాస్ట్ డే బీచ్ అని చెప్పేసి మళ్ళీ ఇంకెప్పుడు అసలు వస్తామో రామో కూడా తెలీదు, అందుకోసం అని చెప్పేసి ఇలా వచ్చాము.
అనిపిస్తుంది. ఫస్ట్ వెళ్ళాలి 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 అని ఎంత అనుకున్నామో, వెళ్ళిన తర్వాత ఎందుకో ఏమో అండి నాకు చాలా బెంగగా అనిపించింది. ఫ్యామిలీకి దూరంగా ఉండడం, అసలు ఎలా ఉంటారో ఏమో ఫ్యామిలీకి దూరంగా అని చాలా బాధగా అనిపించింది. అసలు ఉండాలని కూడా అనిపించలేదు. సో ఇంకా నెక్స్ట్ కొద్దిసేపు ఒక 2 అవర్స్ బీచ్లో కూర్చొని 6కి బైక్ ఇచ్చేసి, ఇక్కడ స్కూటీ తీసుకున్నాం కదా, స్కూటీ ఇచ్చేసి, లాస్ట్ టైం నా డ్రైవింగ్ లైసెన్స్ మర్చిపోయానండి, ఈసారి పాపం ఆయన గుర్తు చేసి మరి ఇచ్చాడు, మేడం మీరు మర్చిపోయారు ఇప్పుడు తీసుకొని వెళ్ళండి అని. సో ఇదన్నమాట. ఇంకా అయిపోయింది, వైజాగ్కి బాయ్ బాయ్ చెప్తున్నాము. ఇంకా నైట్ ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే మేము స్లీపర్ క్లాస్లో వచ్చాము, మాకు ఏసీ ట్రై చేసాం కానీ దొరకలేదు. సో స్లీపర్లో వచ్చాం కాబట్టి చాలా డిస్టర్బెన్స్ ఉండే, అందరూ ఇష్టం ఉండదు కదా అందరికీ వీడియోస్ తీయడం అని చెప్పేసి తీయలేదు. ఇది సికింద్రాబాద్లో అందరు దిగిపోయారు. ఇంకా మా దాంట్లో మేము ఇద్దరం ఉన్నాం. చూసారా మా అవతారాలు, కామారెడ్డికి దిగాం. అమ్మయ్య కామారెడ్డికి వచ్చేసాం రా బాబు అన్న ఎక్స్ప్రెషన్ మాది. సో ఇది.